నమస్తే, I'm Doctor Ayodhyark Psychiatrist, Vijayawada. Good morning. Delusions of poverty. ఈ మధ్య ఒక విచిత్రమైన కేసు అన్నమాట. ఒక పెద్ద ఆయన్ని వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ కొడుకులు, పిల్లలు తీసుకొని వచ్చారు. ఇతను చాలా బాధగా, ఆ పెద్ద ఆయన ఏం చెప్తున్నాడంటే, సార్ నేను ఎలా జీవించాలి, నాకు జోబులో ఒక్క రూపాయి లేదు, ఒంటి మీద వేసుకోవడానికి సరైన డ్రెస్సు లేదు, వేసుకోవడానికి సరైన చెప్పులు లేవు, ఏ నాకు ఇల్లు లేవు, కార్లు లేవు, తినటానికి తిండి లేదు, నా బిడ్డలను ఎలా పోషించాలి, నేను ఎలా జీవించాలి, నాకు బ్యాంక్ బ్యాలెన్స్ లేదు, నాకు చెక్కులు లేవు, డెబిట్ కార్డులు లేవు, క్రెడిట్ కార్డులు లేవు, అస్సలు నేను ఎలా జీవించాలో నాకు అర్థం కావట్లేదు, ఇంతకన్నా చనిపోవటం బెటరు అని చెప్పి చాలా బాధపడుతున్నాడు, రోధిస్తున్నాడు. అసలు అతని కంటెంట్ అంతా కూడా తన పేదరికం గురించే. ఇంత చేసి ఆయన్ని పక్కన కూర్చోబెట్టి వాళ్ళ పిల్లల్ని అడిగాం. ఆశ్చర్యకరమైన విషయాలు మాకు అర్థమైంది ఏంటంటే, అతను చాలా రిచ్ పర్సన్, కోట్లాది రూపాయల ఆస్తిపాస్తులు ఉన్నాయి, అనేక భవంతులు, బిల్డింగ్స్, కమర్షియల్ కాంప్లెక్సెస్ ఉన్నాయి, కార్లు ఉన్నాయి. అతని బ్యాంక్ అకౌంట్లో అతనికి ఎన్నో క్రెడిట్ కార్డ్స్, డెబిట్ కార్డ్స్, కోట్ల లక్షల రూపాయలు డిపాజిట్లు ఉన్నాయి. ఇదేంటే అంతా పెట్టుకొని మీ నాన్నగారు ఏమీ లేదు అంటున్నాడంటే, సార్ మాకు అర్థం కావట్లేదు, ఒక రెండు మూడు నెలల క్రితం గారు కూడా మా నాన్నగారు చాలా బాగున్నారు, ఇన్ని ఈ ఇండస్ట్రీస్ బిజినెస్లు అన్నీ ఎగ్జిక్యూట్ చేసింది ఆయనే, మరి ఉన్నట్టుండి సడన్గా నేను నేను ఏమీ లేదు, నాకేమీ లేదు, నేను ఏం చేయాలి అని అంట మొదలుపెట్టారు. ఇదేంటో అర్థం కావట్లేదు సార్ ఆయన మానసిక స్థితి అని వాపోయారు. సో దీన్నే మనం డెల్యూషన్స్ ఆఫ్ పావర్టీ, అన్నీ ఉన్నప్పటికీ ఏమీ లేదు అనే పరిస్థితికి రావటమే డెల్యూషన్స్ ఆఫ్ పావర్టీ అంటాము. దీనికి యాంటీసైకోటిక్ మెడికేషను, సైకోథెరపీ, అలాగే హాస్పిటలైజేషన్, వీటి ఈ వైద్య చికిత్సల ద్వారా ఇతను మామూలు స్థితికి వచ్చాడు. ఆ తర్వాత మంచిగా తన బిజినెస్లు, ఇండస్ట్రీస్ చూసుకుంటూ రాయల్గా, హుందాగా, లగ్జూరియస్గా జీవించడం మొదలుపెట్టాడు. Thank you. నమస్తే.